భారత్ మాతా కీ భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. సిగ్గు సిగ్గు కమిషన్ల కోసం రాజకీయమా? ఖబర్దార్ షబీర్ అలీ. భారత్ మాతా కీ. భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా నాయకత్వం. ఖబర్దార్ కాంగ్రెస్ పార్టీ, ఖబర్దార్ కాంగ్రెస్ పార్టీ.
తెలంగాణ ప్రభుత్వం ప్రతి నియోజకవర్గానికి నియోజకవర్గ అభివృద్ధి కోసం పది కోట్లు కేటాయించడం జరిగింది, స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్. సో ఈ ఫండ్ని డైరెక్ట్గా పంచాయత్ రాజ్కి కేటాయించిండ్రు. ఆల్రెడీ NIZAMABAD అర్బన్ కార్పొరేషన్ పరిధిలో ఉంది కాబట్టి ఈ ఫండ్ని కార్పొరేషన్కి కేటాయించి ప్రజలతో ఎన్నుకోబడ్డ మా కార్పొరేటర్స్కి ఇచ్చి ప్రపోజల్స్ పెట్టి పెట్టించాల్సిందిగా మేము కలెక్టర్ గారికి విన్నవించుకున్నాము. కానీ ఈ ప్రపోజల్స్ మాత్రం మొన్న ఓడిపోయిన కార్పొరేటర్స్ కాంగ్రెస్ కార్యకర్తలకు ఇచ్చి పెట్టించిండ్రు. ఇది ఎక్కడి వరకు న్యాయం? ఆల్రెడీ మేము కమిషనర్ గారికి కూడా అడగడం జరిగింది. కానీ ఇది కంప్లీట్గా పిఆర్కి ఇక్కడ ఇన్ఛార్జ్ మినిస్టర్ చేతిలో ఉంది. నామ్స్ ప్రకారం వాళ్ళు కరెక్ట్ డైరెక్ట్గా వాళ్ళు ఎక్కడైనా పెట్టుకోవచ్చు అని చెప్పిండ్రు. సో మేము కలెక్టర్ గారికి రిక్వెస్ట్ చేస్తున్నాం, భారతీయ జనతా పార్టీ కార్పొరేటర్స్ అందరి తరఫున తక్షణమే ఆ ప్రపోజల్స్ క్యాన్సిల్ చేసి ఇక్కడ మేము ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్స్ ఉన్నాము, మా డివిజన్లో డివిజన్కి సంబంధించిన వర్క్స్ ఆ ప్రపోజల్స్ మేము ప్రజలతో ఎన్నుకోబడ్డ కార్పొరేటర్స్ అందరికి ఇచ్చి పెట్టించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. Thank you.
Janata party కార్పొరేటర్లు అందరం కూడా జిల్లా కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సుమారు తొమ్మిది నెలలు గడుస్తున్నా కానీ సంక్షేమ పథకాలు ఇచ్చిన వాగ్దానాలు పక్కకు విడిచి కేవలం వాళ్ళ కార్యకర్తలను బతికించడానికి, వాళ్ళ నాయకులను బతికించడానికి కమిషన్ల కోసం S D F special special develop fund మీద నియోజకవర్గానికి పది కోట్లు కేటాయించి ఇన్ఛార్జ్ మంత్రులకు అధికారాలు ఇస్తే నిజామాబాద్ అర్బన్ నియోజకవర్గంలో సిగ్గు లేకుండా ఇక్కడి ప్రజలు అతనిని ఓడగొట్టినా కానీ సిగ్గు లేకుండా నిజామాబాద్ అర్బన్ నియోజకవర్గంలో ఈరోజు కమిషన్ల కోసం మేము అధికారంలో ఉన్నామని అధికారాన్ని దుర్వినియోగం చేస్తూ ఈరోజు ఓడిపోయిన కార్పొరేటర్లు, ఓడిపోయిన ప్రజాప్రతినిధులు ప్రపోజల్స్ తీసుకొని ఈరోజు డివిజన్ డివిజన్లలో డెవలప్మెంట్ అని చెప్పేసి చెబుతున్న షబ్బీర్ అలీ గారికి మేము భారతీయ జనతా పార్టీ తరఫున హెచ్చరిస్తూ ఉన్నాం. గతంలో మీరు కామారెడ్డిలో చేసిన రాజకీయం చాలు, కత్తిపోట్ల రాజకీయం, అదే రాజకీయం నిజామాబాద్లో చేద్దామని చెప్పేసి మీరు అనుకుంటున్నారేమో. నిజామాబాద్లో కాంగ్రెస్ పార్టీకి పుట్టగతులు లేక, ఎవ్వరు కూడా గెలవడానికి నాయకత్వం లేక నిన్ను దత్తత తీసుకున్నారు. కేవలం ఒక ఓటు బ్యాంకు కోసం ఒక మతపరమైన రాజకీయం చేస్తూ ఒక వర్గానికి సంబంధించిన ఓట్ల కోసం నిన్ను ఇక్కడికి తీసుకురావడం జరిగింది. ప్రజలు నీకు ఓటమితో బుద్ధి చెప్పింది. ఇప్పటికైనా నీ ప్రవర్తన మార్చుకొని ప్రభుత్వ సలహాదారునని అధికారంతో ఈరోజు రివ్యూ మీటింగ్లు పెట్టుకుంటా కేవలం కమిషన్ల కోసం ఈరోజు స్థానిక కార్పొరేటర్లను అగౌరవపరచడం ఏదైతే ఉందో మేము దీన్ని తీవ్రంగా హెచ్చరిస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో నీ ప్రవర్తన మారకపోతే తప్పకుండా నేను నిజామాబాద్ అర్బన్ నుంచి ప్రజలందరూ కూడా ఉదికిచ్చి ఉదికిచ్చి కొడతారని చెప్పేసి కూడా మేము హెచ్చరిస్తూ ఉన్నాం.